నాడు నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి గూడూరు డివిజన్ను తిరుపతి జిల్లాలో కలిపిన పాపం ఎవరిదో అందరికీ తెలుసని, ఆ విషయాన్ని రాజకీయం చేయడం వ్యర్థమంటూ గూడూరు ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్ పేర్కొన్నారు.
తిరుపతి జిల్లా కోట మండల పరిషత్ కార్యక్రమంలో నిర్వహించిన ప్రజా దర్బార్ గ్రీవెన్స్ డే కార్యక్రమానికి ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. గూడూరు డివిజన్ను నెల్లూరు జిల్లాలో విలీనం కాకుండా పోవడంలో నన్ను అపార్థం చేసుకోవద్దు. నేనెప్పుడు ప్రజల మనిషిని, రాజకీయాలు శాశ్వతం కాదు. ఈ రాజకీయాల్లో కూడా ఉండాలని అనిపించడం లేదంటూ ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ భావోద్వేగానికి గురయ్యారు. కానీ ఇచ్చిన మాటకు కట్టుబడి ఇంకా ప్రయత్నం చేస్తామన్నారు. శాంతియుతంగానే అధిష్టానానికి అందరి తరపున తమ సమస్యను అధిష్టానానికి తెలియజేయనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ జయజయరావు, ఎంపీడీఓ దిలీప్ నాయక్, మండల పార్టీ అధ్యక్షులు పలగాటి భాస్కర్ రెడ్డి, వాకాడు ఏఎంసీ చైర్పర్సన్ మర్రి ప్రమీల, షేక్ జలీల్ అహ్మద్, నెల్లూరు మోహన్ రెడ్డి, సర్పంచ్ ఇండ్ల వెంకట రమణమ్మ, ఎంపీపీ దాసరి అంజమ్మ, గాది భాస్కర్, మధు యాదవ్, దారా సురేష్, తిరుమల శెట్టి కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
దీంట్లో కూడా నేను మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నా పత్రికా మిత్రులు కూడా, అయ్యా నా ప్రయత్నం అయితే ఖచ్చితంగా నేను చేస్తా, దీంట్లో అయితే ఇంకో మాట లేదు. అది ఏమైనా నాకు రాజకీయంగా తర్వాత భవిష్యత్తు లేకపోయినా నేనైతే ఈ విషయంలో కట్టుబడి ఉంటానని చెప్పి కూడా నేను మాటిస్తున్నా. ఇది నేను పొలిటికల్ చేయట్లేదు, ఇది పొలిటికల్ చేయాల్సిన అవసరం లేదు. ఇది ఎందువల్లంటే నా ప్రజల అభిష్టం, నేను వేరే ఇతర పార్టీల అభిష్టం కాదు, నా గూడూరు నియోజకవర్గ ప్రజల అభిష్టం. కాబట్టి అభిష్టాన్ని నెరవేర్చే బాధ్యత మీ అందరి దయ వల్ల గెలిచినటువంటి నాకుంది. చాలా అది కాకపోతే నేను కూడా రాజకీయాల్లో విరమించుకుంటా, దాంట్లో ఏమి రెండో మాట లేదని చెప్పి కూడా నేను మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నా. ఎవరు చెప్పరు కానీ నేను చెప్తున్నా. ఎందువల్లంటే దానికోసం పోరాడా, రెండు సార్లు అసెంబ్లీలో మాట్లాడా, ఎప్పుడు వచ్చినా ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి మంత్రుల వరకు అన్ని అర్జీలు ఇచ్చా. అలాగే నిన్న కూడా మొత్తం అందరూ ఏడు మంది మంత్రులకి లెటర్లు పంపించా, ముఖ్యమంత్రి గారికి లెటర్ పంపించా, లోకేష్ బాబుకి లెటర్ పంపించా. నా ప్రయత్నంలో మాత్రం ఎక్కడ కూడా లోపం లేకుండా అయితే నేను చేస్తా. ఎందువల్లంటే దీనిపైన కట్టుబడి ఉన్నాను కాబట్టి, దాంట్లో రెండో మాట లేదు. రాజకీయాలు వేరు, ఈ గూడూరు విషయం వేరు. దీంట్లో ఏమి పొలిటికల్ ఏమి ఎవరు చూడాల్సిన అవసరం లేదు, దీని మీద పొలిటికల్ విమర్శలు ఏమి అవసరం లేదు. ఖచ్చితంగా మనం చేసే పని గవర్నమెంట్కి రిక్వెస్ట్ చేసి పోదాం, అంతేగాని మనిషి ప్రకారంగా మాట్లాడితే కూడా ఉపయోగం ఉండదు. మనం ఒప్పియాలా, ఒప్పించి పని చేసుకుందాం, అంతే తప్ప వేరే విధంగా చేసిన ఇబ్బందికర పరిణామాలు అని చెప్పి అందరికీ నేను తెలియజేస్తూ, ఖచ్చితంగా ఈ విషయంలో అయితే మనస్ఫూర్తిగా కట్టుబడి ఉన్నా, దాంట్లో ఏమి రెండో అటువంటి మాట లేదని చెప్పి కూడా నా గూడూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నా. ఇప్పుడు దాకా కూడా ఎక్కడ కూడా నేను ప్రెస్ మీట్ పెట్టలా, చెప్పలా. కానీ ఇక్కడ చూస్తే నిజంగా ఇంతమంది ఆవేదన, ఒక్క కోట మండలంలోనే అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు ఈరోజు వచ్చి అయ్యా మమ్మల్ని నెల్లూరులో కలపండి, లేకపోతే జిల్లా చేయమని చెప్పి అడుగుతున్నారు. ఇంతమంది మనసులో ఉన్నటువంటి ఆవేదన, బాధ నాకు అర్థమవుతుంది. కాబట్టి ముఖ్యమంత్రి గారికి ఖచ్చితంగా మీ అందరి ఆవేదనని, బాధను కూడా తెలియజేయాల్సిన బాధ్యత నా మీద ఉంది. కాబట్టి ముఖ్యమంత్రి గారితో కలిసి పర్సనల్గా కలిసి మాట్లాడి ఖచ్చితంగా ఒప్పించేటువంటి ప్రయత్నాలు కూడా చేసేదానికి ప్రయత్నం చేస్తా. నేనేమి అంటే ఈ పాపం ఎవరిదో మీకు తెలుసు, అసలు ఈ పాపం ఎటు జరిగిందో మీకు తెలుసు. నేను చేస్తే మళ్ళీ పొలిటికల్గా ఉంటుంది. కాబట్టి అర్థం చేసుకోమని చెప్పి కూడా అందరికీ తెలియజేస్తున్నా. విజ్ఞులు, పత్రికా మిత్రులు, అసలు దీనికి కారణం ఎవరో మీకు తెలుసు. ఆ కారణం కూడా విశ్లేషించండి. ఒక సునీల్ కుమార్ చెప్పాడు కాలేదు అని కాదు, అసలు దీనికి కారణం ఎవరు, మనం ఆడ ఆ తిరుపతి జిల్లాలో పోయేదానికి కారణం ఎవరో కూడా ఆలోచించుకోమని చెప్పి కూడా మీ అందరికీ రిక్వెస్ట్ చేసి తెలియజేస్తున్నా. అది ఏమైనప్పటికీ మీ అభిప్రాయమే నా అభిప్రాయం, రెండో అభిప్రాయం లేదు. ఆ రోజు ఓట్లు కూడా అడిగా, ఏమని అడిగాను, మనం ఖచ్చితంగా మా నాయకులు నెల్లూరు జిల్లా కలుపుతారు అని అడిగా. కాబట్టి ప్రజలందరూ కూడా ఆ రోజు ఓట్లు వేశారు. ఈ విషయంలో ఇక్కడ కూడా మా ప్రజలే కాదు, తెలుగుదేశం పార్టీలో ఉన్న ప్రతి క్యాడర్ కూడా అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నాయి. వాస్తవాన్ని చెప్పకూడదు కానీ చెప్తున్నా. ఖచ్చితంగా మనం అయితే నెల్లూరు జిల్లాలో ఉండాలంటే మాట మాట్లాడుతున్నాం. ఏదైనప్పటికీ మనం ఏదైనా సరే అమీకూలుగా చేసుకోవాలా, ముఖ్యమంత్రి గారిని వాళ్ళని రిక్వెస్ట్ చేసుకోవాలా, అంతేగాని మన ఇష్టం ప్రకారం మనం మాట్లాడితే అది కాదు. ఏదైనా కార్యసాధన చేయాలంటే ఖచ్చితంగా రిక్వెస్ట్ అనేది చాలా అవసరం. రిక్వెస్ట్ లేకుండా రాజకీయ విమర్శలు చేస్తే దానివల్ల ఉపయోగం లేదు. మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నాం అందరికి కూడా, దీన్ని రాజకీయం చేసి విమర్శలు చేస్తే దానివల్ల నష్టపోతాం. అంటే వాళ్ళు లబ్ధి వాళ్ళు లబ్ధి పోయేదానికి అవతల వాళ్ళు కూడా, ఎందుకంటే అందరికీ తెలుసు ఆ పాపం ఎవరిదో. కాబట్టి మనం ఆ రోజు ఎలక్షన్లో చెప్పాం కాబట్టి అది ఏ విధంగా అయినా సరే సాధించేంత వరకు అందరం కూడా మంచిగా మర్యాదగా ఆ ముఖ్యమంత్రి గారిని, అలాగే పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ బాబు గారికి, అలాగే మంత్రులు ఏడు మంది మంత్రులు కూడా చెప్పాల్సిన బాధ్యత. అలాగే నాకు అర్జీలు ఇవ్వడమే కాదు, అధికారులు అంతా ఉన్నారు, మీకు కూడా అన్ని యూనియన్లు ఉన్నాయి. మీరు కూడా మీ యూనియన్ తరఫున పై అధికారులకి, పోలీసులకి, ఎస్పీ గారికి ఖచ్చితంగా మీరు ఇవ్వాల్సిన బాధ్యత మీ మీద ఉంది. అలాగే మా ఎంఆర్ఓ గారు అంటే కలెక్టర్ గారికి ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. మా ఎండిఓ గారికి కూడా మీ గారు జెడ్పీ చైర్మన్ గారికి ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. ఎవరు డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళకి ఇవ్వండి మీ అభిప్రాయం. ఒక ఎమ్మెల్యే అభిప్రాయం కాదు, ప్రజల అభిప్రాయం, ఉద్యోగస్తుల అభిప్రాయం, వ్యాపారస్తుల అభిప్రాయం, పత్రికా మిత్రుల అభిప్రాయం ఖచ్చితంగా గవర్నమెంట్కి తెలియజేయాల్సిన బాధ్యత మన మీద ఉందని చెప్పి నేను మీ అందరికి కూడా తెలియజేస్తూ, దయచేసి నన్నైతే అపార్థం చేసుకోవద్దా, నేను ఎప్పుడూ మీతోనే ఉంటా, దాంట్లో రెండో మాట కూడా లేదు. ఈ రాజకీయాలు శాశ్వతం కాదు, ఈ రాజకీయాల్లోనే ఉండాలని నాకు కూడా ఆ పరిస్థితి లేదు. ఎందువల్లంటే ఈరోజు ప్రజలకు ఇచ్చిన మాట నేను చేయలేకపోతున్నటువంటి బాధ ఈరోజు కూడా నా మనసులో అంతా ఇంత లేదు. చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. కాబట్టి అర్థం చేసుకోండి.
చెప్పేది కూడా శాంతియుతంగా మనం ఈ సమస్యని పైకి తీసుకోపోతే మనకి సానుకూలంగా వచ్చేటువంటి పరిస్థితి ఉందని చెప్పి కూడా మీ అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తూ, దయచేసి నన్నైతే క్షమించమని చెప్పి రెండు చేతులు ఎత్తి మీ అందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నా. నేను పోరాడా, ఇంకా పోరాడుతూనే ఉంటా, దాంట్లో రెండో మాట లేదని చెప్పి కూడా మీ అందరూ కూడా ప్రజలకి పత్రికా మిత్రులకు కూడా తెలియజేస్తూ, ఈ విషయం అంతా కూడా పీ ఫోర్ సంబంధించినటువంటి సీఎం ఆఫీస్ నుంచి మనకి సపరేట్గా ఒక వ్యక్తిని మనకి ఇచ్చారు. ఇవన్నీ కూడా మొత్తం ఇప్పుడే ఒక రెండు రెండు గంటల లోపల అన్ని సీఎం ఆఫీస్కి మొత్తం ఫ్యాక్షన్ పంపిస్తాం. ఇట్లా ఉంది గూడూరు ప్రజలు. కేవలం కోట మండలంలోనే ఈ విధంగా ఉందంటే గూడూరు కాన్స్టిట్యున్సీ అంతా కూడా ఏ విధంగా ఉంటుందో కూడా ఒకసారి అర్థం చేసుకోమని చెప్పి కూడా నేను పైకి ముఖ్యమంత్రి గారు కూడా ఈ విషయం తెలియజేస్తానని చెప్పి కూడా రిక్వెస్ట్ చేస్తూ.